మరి విశ్వక్ సేన్ గారి laila movie ఉంది కదా, అందులో లేడీ గెటప్ ఎలా అనిపించింది?
డయాట్ ఫ్యాన్ విశ్వక్ సేన్ అన్న దెంగుతే షేపట్ అయిపోతారు పిచ్చి నా కొడుకులు తెలుసా. అసలు లైలా నిజంగా అన్న అసలు లేడీ గెటప్ వేస్తాడని ఎప్పుడూ అనుకోలే నేను, ఊహల గిట్ట ఊహించుకోలే. కానీ ఆ లేడీ గెటప్ లో చూడంగానే పెళ్లి చేసుకోవాలనిపించింది నాకైతే విశ్వక్ సేన్ అన్నని. అట్లా ఉన్నాడు అసలు, అమ్మాయిలు గిట్ట పనికిరారన్న అట్లా ఉన్నాడు లైలా గెటప్ లో, మామూలుగా కాదు. అసలు ఇంతవరకు ఎవరు వేసిండ్రో లేదా కానీ విశ్వక్ సేన్ అన్న వేసిండు, చాలా ఆనందంగా ఉంది నాకు. చూడాలి మరి సినిమా ఎట్లా ఉంటుందో ఓవరాల్ గా.
సో అంటే ఒక ప్రెస్ మీట్ లో అన్నారనమాట, ఇట్లా కేపీహెచ్బి దగ్గర ఆంటీ లాగా ఉన్నారని చెప్పి.
అవును అన్నారు, చాలా మంది ఉన్నారు అన్నారు కేబిహెచ్పి దగ్గర ఆంటీ లాగా ఉన్నారు అంటారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండే మా అన్నని కేబిహెచ్ దగ్గర పెడతారా అన్న, అర్థం కాదు నాకు.
సో మూవీ ఎలా ఉండబోతుంది అంటున్నారు?
ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టడానికి ముందుకు వచ్చిండు విశ్వక్ సేన్ అన్న, ఈసారి కొడతాడు. సో అందరు సినిమా చూడాలి.
సాంగ్స్ అన్ని ఎలా?
సాంగ్స్ బాగున్నాయి అన్న, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టడానికి వచ్చిండు మా అన్న.
కంబ్యాక్ ఇస్తాడంటారా మరి?
కంబ్యాక్ 100% ఇస్తాడు ఈసారి అందరికి.
మెకానికల్ రాకీ తర్వాత కంబ్యాక్.
100% మెకానిక్ రామ్ తర్వాత కంబ్యాక్ ఇచ్చి పడేస్తాడు ఈసారి. ఒక్కొక్కరికి దెంగుతే సేపటి అయిపోతారు అందరు.